Hi, I am Himanika. Welcome to my channel, Himanika Entertainments. Items and makeup items ఎన్ని ఉన్నాయి చూడండి. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ పెద్ద బాక్స్ తీసుకున్నాను చూడండి. హెయిర్ బ్యాండ్స్ అన్ని ఇందులో పెట్టేద్దాం. ఇందులో ఒక దాంట్లో ఫ్లవర్ది క్లిప్స్ పెట్టుకున్నాం. ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నాం. బాగా పెట్టి క్లోజ్ చేద్దాం. ఈ బాక్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈ కవర్లో చైన్ పెట్టిందిలే, ఇలా కవర్లో చైన్ పెట్టి ఇలా వేసేసుకుందాం. ఇలా ప్యాక్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అన్నీ ఇలాగనే ప్యా ప్యాక్ చేసుకుందాం. ప్యాక్ చేసుకుని చూడండి, ఇక్కడ కవర్లో పెట్టి బాక్స్లో పెట్టుతున్నాను. అన్నీ చూడండి, అన్నీ ఇలాగనే పెట్టుకుందాం. చూడండి, ఈ క్లోజ్ చేస్తున్నాను. ఈ బాక్స్ పక్కన పెట్టేసుకుందాం. పౌ పౌస్ ఆయిల్ అన్నీ అరేంజ్ చేసుకుందాం. ఇవన్నీ ఫినిష్ అయినా పక్కన పెట్టేసుకుందాం. నేను ఒక ఇంకో బాక్స్ తీసుకున్నా. ఇలా బ్యాంగిల్స్ అరేంజ్ చేద్దాం. చూడండి, నేను బ్యాంగిల్స్ కవర్లో పెట్టి బాక్స్లో పెట్టుతున్నాను. పెట్టుకోవాలి నీట్గా. ఇలాగే అన్ని బ్యాంగిల్స్ పెట్టుకుందాం.
ఫినిష్ అయ్యా క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో బాక్స్ తీసుకుంటాను. ఇలా స్టిక్కర్స్ పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని ప్యాక్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇయర్ టాప్స్ అరేంజ్ చేస్తుందా. ఇలాంటి పేపర్ తీసుకొని పెట్టచ్చు కమ్మల్. చూడండి నేను ఎలా పెట్టుతున్నాను. ఇలాగా మనం పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటుంది. కలర్ కూడా వేసుకోవచ్చు, కాల్లో పెట్టుకొని నీట్గా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి బాక్స్లో పెట్టుకుందాం. అన్నీ ఇలా ఇలానే పెట్టుకుందాం. చిన్న చిన్న బాక్స్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కవర్ చేసి పక్కన పెట్టేద్దాం. ఈ సైడ్ క్లిప్స్ అన్ని కూడా బాక్స్లో వేసుకుందాం. క్లోజ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇవి ఇవన్నీ బాక్స్లో పెట్టేసుకుందాం. ఏదైనా బాక్స్ తీసుకొస్తే నేను హనీ బాక్స్ తీసుకున్నా. ఈ పక్క సైడ్ క్లిప్స్ ఇలా వేసుకుంటూ ఈజీ దొరుకుతాయి. ఇప్పుడు క్యాప్ పెట్టి ప్యాక్ చేసేసుకుంటున్నాను. సారీ శారీ పిన్స్ అని ఇంకో బాక్స్ వేస్తున్నాను.
ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ప్యాక్ చేసేసుకున్నా పెట్టుకున్నాం బయట. ఇది లిప్స్టిక్, ఫేర్ అండ్ లవ్లీ అన్నీ పెట్టేసుకున్నా బాక్స్లో. ఇప్పుడు నేను కవర్ చేస్తున్నాను. ఇలా మనము నీట్గా పెట్టుకోవచ్చు. Thanks for watching my video. Please subscribe చేయండి అండ్ నా వీడియోస్ అన్నీ షేర్ చేయండి. బాయ్.